వేరే రూటా?
అది కలిపురుషుడి రూపం, రాక్షస రూపం. అది
ఎవరిదా రూపం?
కలిపురుషుడు అంటారు. కలియుగంలో కలిపురుషుడు అని ఉంటాడు. ఆ కలిపురుషుడి రూపమే BIBLE దేవుడు.
వేరే రూటా?
అది కలిపురుషుడి రూపం, రాక్షస రూపం. అది
ఎవరిదా రూపం?
కలిపురుషుడు అంటారు. కలియుగంలో కలిపురుషుడు అని ఉంటాడు. ఆ కలిపురుషుడి రూపమే BIBLE దేవుడు. రాక్షసులను ఎవరిని పూజించరు.
ఆయన పేరేంటి?
కానీ
కలి అని ఉందా BIBLE లో?
ఉండదు, మా గ్రంథాలలో ఉండదు. అందుకే.
మీ గ్రంథాలు మీరు ఫాలో అవ్వండి సార్, BIBLE ఎందుకు అప్లై చేస్తున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క భాస్కర్ రాజు గారికి కనీసం హిందూ గ్రంథాలు చదవటం కూడా రాదు అని ఈరోజు నిరూపిస్తాను చూడండి. భవిష్య పురాణం ప్రకారంగా యెహోవా కలిపురుషుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా రాక్షస దేవుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. నిజానికి భవిష్య పురాణం ప్రకారంగా మీకు విషయం ముందు చెప్పేస్తున్నాను. భవిష్య పురాణం ప్రకారంగా కలిపురుషుడు అంటే సైతాను, అంతే తప్ప యెహోవా కాదు. భాస్కర్ రాజు గారు ముందు సరిగ్గా కళ్ళజోడు జాగ్రత్త పెట్టుకొని చదవండి. మీ గ్రంథాలు చదవడం నేర్చుకోండి కష్టం. ముందు సరిగ్గా చదవడం నేర్చుకోండి గ్రంథాలని. ఇక్కడ అశోక్ గారు కూడా చెప్పే విషయం ఏంటంటే, వాళ్ళేమో వాళ్ళ గ్రంథాలను చూపిస్తూ వాళ్ళ గ్రంథాల ప్రకారంగా యెహోవా రాక్షసుడని, కలిపురుషుడని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ గ్రంథాలు చూపిస్తూ. మీరేమో కనీసం వాళ్ళ గ్రంథాలు చూపించి కూడా వాళ్ళకి సత్యం చెప్పొద్దు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. BIBLE సరిపోద్దని మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో వాళ్ళ గ్రంథాలు చూపించి సత్యం చెప్పాలి అశోక్ గారు, తెలుసుకోండి. అమాయకంగా ఉండబాకండి, పాము వలె వివేకంగా కూడా ఉండండి. సరేనా అశోక్ గారు? మీ ప్రయత్నం చేశారు, మంచి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని విషయాల పట్ల క్రైస్తవులను ఖండిస్తూ కూడా మీరు మాట్లాడారు, అది మీకు తెలియట్లేదు. దూషించకూడదు వాళ్ళ గ్రంథాలు, కానీ సత్యం కోసం కొన్ని గ్రంథాలు, కొన్ని సందర్భాలు వాళ్ళ గ్రంథాలు వాడాలి. అది BIBLE ప్రకారంగా పౌలు గారు చేసినటువంటి తర్కమే. సరే, ఇది ఒక టాపిక్ కాదు, మనం తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ భాస్కర్ రాజు గారు, మీరు భవిష్య పురాణం సరిగ్గా చదవండి భాస్కర్ రాజు గారు. కలిపురుషుడు యెహోవా కాదండి, కలిపురుషుడు అంటే సైతాను. అది ఎలాగో చూపిస్తాను చూడండి, స్క్రీన్ మీద చూడండి. ఇది భవిష్య పురాణము, విక్టరీ పబ్లిషర్స్. స్క్రీన్ మీద కనపడుతుంది. ఈ పుస్తకంలో తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసరికి పేజ్ నెంబర్ 323లో చూడండి. మ్లేచ్ఛ వంశీయ రాజవర్ణన మ్లేచ్ఛ భాషాదుల సంక్షిప్త పరిచయం అని చెప్పి ఉంటుంది. ఇక్కడ ప్రతిసర్గ పర్వము, ఇది ప్రథమ ఖండం 3 అధ్యాయం 3లో పేజ్ నెంబర్ 323 ఈ యొక్క పుస్తకంలో, విక్టరీ పబ్లిషర్స్ భవిష్య పురాణంలో. ఇక్కడ గమనించండి చూడండి. ఇక్కడ కలి అనే వ్యక్తి విష్ణువుకి పూజని చేశాడనమాట. చూడండి, స్వయంగా కలిపురుషుడే మ్లేచ్ఛ రూపంలో రాజపాలన చేశాడు.
మ్లేచ్ఛ రూపంలో రాజ్యపాలన చేశాడు. ఇది అంతకుముందు సంగతి. అంతకుముందు మ్లేచ్చులు అనే వాళ్ళు ప్రద్యోతుని యొక్క తండ్రిని చంపారంట. అప్పుడు మ్లేచ్చులందరూ చచ్చిపోయారు. మ్లేచ్ఛ రూపంలో అంటే మ్లేచ్చులు వెనకాల ఒక కలిపురుషుడు అనే ఒక దుర్మార్గుడు ఉన్నాడు. వాడు ఆ మ్లేచ్ఛ రూపంలో పాలన చేశాడు అనేది ఉంది గతంలో ఇది. అప్పుడు అక్కడ ఆ ప్రద్యోతం అనేవాడు దేవతలతోటి ఆ యొక్క మ్లేచ్చులందరినీ చంపేశాడు. తర్వాత ఏం చేశాడు జరిగిందంటే చూడండి, స్వయంగా కలిపురుషుడే మ్లేచ్ఛ రూపంలో రాజ్యపాలన చేశాడు. తరువాత అతడు పత్ని సమేతంగా నారాయణుని పూజించాడు, దివ్యస్థుతి కూడా చేశాడు. నారాయణుడు ప్రత్యక్షం కాగానే కలి తన బాధను ఇలా వెళ్ళగక్కాడు. స్వామి, ప్రద్యోతుడు నా స్థానాన్ని సర్వనాశనం చేశాడు, నా ప్రియ మ్లేచ్చులను హరణం చేశాడు. అంటే మ్లేచ్చుల వెనకాల ఒక సాతానుగాడు ఉన్నాడు, ఆడు ఈ కలిపురుషుడు అనమాట. వీడు అన్యాయంగా అక్రమంగా జీవించేవాడు. దాని ద్వారా వీళ్ళ వంశం మొత్తం నాశనం అయిపోయింది. అప్పుడు ఈ సాతానుగాడు ఈ యొక్క విష్ణువుకి ప్రార్థన చేశాడు, ఓకే, పూజించాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు చూడండి. కలి ఎన్నో అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు చూడండి. ప్రత్యక్షమైనప్పుడు చెప్పాడు. ప్రత్యక్షమైనప్పుడు విష్ణువు ఏం మాట్లాడాడో చూద్దాం. కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలోకి నీవు శ్రేష్ఠుడవు కాగలవు, ఇక నీదే రాజ్యము అని ఉంది. అంటే కలికి అంటే సైతాన్ గాడికి, చెడ్డవాడికి, సైతాన్ గాడు పూజ చేస్తే, చెడ్డవాడు పూజ చేస్తే వాడికి ప్రత్యక్షమై విష్ణువు చెడ్డవాడికి మంచి వరాలు ఇవ్వకూడదు కదా, కానీ ఇస్తారు. వీళ్ళ గ్రంథాల్లో రాక్షసులు చెడ్డ పని చేస్తారని తెలుసు, అయినా రాక్షసులు పూజించగానే అందరు దేవుళ్ళు కూడా వరం ఇచ్చేస్తుంటారు. భస్మాసుడికి శివుడు వరం ఇచ్చాడు. అలాగే మరి ఇప్పుడు రావణాసురుడు చెడ్డవాడు అంటారు, మరి రావణాసురుడికి వరం ఇచ్చింది బ్రహ్మే. అలాగే మనకి విష్ణువు కూడా ఇట్లాగా కలికి వరం ఇచ్చాడు. అట్లాగే వీళ్ళ గ్రంథాల్లో చెడ్డ వాళ్ళకు కూడా వాళ్ళు పూజ చేస్తే చాలు, ఇంకా వెనక ముందు ఆలోచన చేయకుండా వరాలు ఇచ్చేస్తుంటారు. తర్వాత వాళ్ళని చంపి లోక కళ్యాణం అంటుంటారు. అది కూడా అన్యాయంగా చంపుతున్న సందర్భాలు ఉంటాయి తప్ప న్యాయబద్ధంగా చంపే సందర్భాలు కనపడవు. నా యొక్క గ్రంథ పరిశీలన బట్టి నా యొక్క అభిప్రాయం చెప్తా ఉన్నా. సరే, ఇక్కడ గమనించండి, కలి అనేవాడు చెడ్డవాడు. వాడు పూజ చేసినప్పుడు వాడికి చెడ్డ మంచి మంచి వరం ఇవ్వకూడదు కదా, ఇచ్చాడు. కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలోకి నీవు శ్రేష్ఠుడు కాగలవు, ఇక నీదే రాజ్యం అంటా ఉన్నాడు. అంటే ఈ భూమి యొక్క రాజ్యాన్ని అప్పచెప్తా ఉన్నాడు కలికి. అంటే ఒక దుర్మార్గుడికి అప్పచెప్తా ఉన్నాడు రాజ్యాన్ని. మరి అప్పుడు దేవుడు ఏ విధంగా న్యాయం చేసినట్టు సరే చూద్దాం. నేను అనేక రూపాలు ధరించి నీ కోరికను తీర్చగలను. ఆదాము నామము గల పురుషుడు హవ్వవతి అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను అని ఆశీర్వదించి భగవంతుడైన శ్రీహరి అంతర్ధానం చెందాడు. నిలువెల్ల ఆనందం కలిగిన కలి నీలాచల పర్వతంపై నివాసం ఉన్నాడు. ఇక్కడ కలికి ఏం వరం ఇచ్చాడంటే ఎన్నో కారణాల వల్ల యుగాలన్నింటిలో నీకు శ్రేష్ఠుడు కాగలవు, ఇక నీదే రాజ్యం అని చెప్పాడు. అంతే తప్ప మ్లేచ్చులు అనేవాళ్ళు కలి యొక్క పిల్లలు, మ్లేచ్చులు అనేవాళ్ళు కలి యొక్క పిల్లలు, మ్లేచ్చుల యొక్క దేవుడు కలి అని కానీ, అంటే ఆదాము అవ్వలకు సంబంధించినటువంటి వాళ్ళు పుడతారు, వాళ్ళు మ్లేచ్చులు వృద్ధి చెందుతారు. మరి వీళ్ళకి దేవుడు నువ్వు, లేకపోతే వీళ్ళు వీళ్ళు నిన్ను పూజిస్తారని కానీ, వీళ్ళు నీ వంశం అని కానీ చెప్పాడు అంటే చెప్పలేదు. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ అర్థం కాని భాస్కర్ రాజు గారు లాంటి వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఆదాము లాంటి వాళ్ళ యొక్క సంతతి ఒక మెలేచ్చులు వాళ్ళు పుడతారు. వీళ్ళలో చెడు గుణాలు కలిగిస్తూ, వీళ్ళలో చెడును విస్తరిస్తూ, ఈ విధంగా చెడును విస్తరించి చెడులకు నాయకుడిగా ఒక ఉన్నాడు కలి అనేది ఉంటాడు అనేది కాన్సెప్ట్ అనమాట. విష్ణు యొక్క ఉద్దేశం ఏంటంటే, సాతాను గాడు ఏం చేశాడంటే ఈ యొక్క రాజ్యాన్ని వశం చేసుకొని మనుషులందరూ వశం చేసుకొని చెడు మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. కలి అనేవాడు అది చేశాడనమాట. అంతకుముందు మ్లేచ్చులను కూడా అలాగే మ్లేచ్చులు చెడ్డగా ప్రవర్తించేలా చేసి వాళ్ళు సర్వనాశనం అయ్యేలా చేశాడు కలి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఆదాము వంశం ఎవరైతే పుడతారో వీళ్ళ వంశంలో కూడా దూరి వీడు చెడ్డగా ప్రవర్తించి వాళ్ళని కూడా ఏళ్తాడు ఈ కలికాలంలో అనే కాన్సెప్ట్ అనమాట. అది కాన్సెప్ట్లో ఇక్కడ కలి అనేవాడు యెహోవా అవడు, కలి అనేవాడు సాతానుగాడు అవుతాడు. ఇక్కడ ఆదాము అవ్వలను వృద్ధి చేసింది ఎవరో విష్ణువు. అంటే ఆదాము అవ్వలు సృష్టించింది ఎవరు అంటే విష్ణువు హిందూ గ్రంథాల ప్రకారంగా. BIBLE ప్రకారంగా ఆదాము అవ్వలు సృష్టించింది యెహోవా. యెహోవాని ఇక్కడ విష్ణువు యెహోవాగా వీళ్ళు చెప్పొచ్చు, కానీ వీళ్ళ కాన్సెప్ట్ ప్రకారంగా అసలు విష్ణువు మనం ఒప్పుకోమనుకోండి, విష్ణువు చేసినటువంటి బృందతో చేసింది కానీ ఇలాంటి వాటికి మనం చెప్తే మళ్ళీ బాధపడతారు వీళ్ళు, అది పక్కన పెడదాం. వీళ్ళ గ్రంథం ప్రకారంగా విష్ణువు ఆదాము అవ్వలకు దేవుడు కాబట్టి ఇక్కడ ఆదాము అవ్వలు పుట్టించింది BIBLE లో యెహోవా కాబట్టి ఆదాము అవ్వలకి మూల పురుషుడు, మూల దేవుడు, ఆదాము అవ్వలకు దేవుడు యెహోవా BIBLE ప్రకారంగా. ఆదాము అవ్వలకు దేవుడు భవిష్య పురాణం ప్రకారం విష్ణువు. పోలిస్తే గిలిస్తే యెహోవా విష్ణువుతో పోల్చాలి వీళ్ళ ప్రకారంగా, కానీ యెహోవాని సాతానుతో కలితో ఎలా పోల్స్తాడు భాస్కర్ రాజు అనేది నాకు డౌట్. ఓకే సరే, ఇక్కడ చూద్దామండి. నెక్స్ట్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. చూడండి, ఇది 394 పేజీ అంతేనా? 324 పేజీ. ఓకే, నెక్స్ట్ చూడండి. మునులారా 16,000 సంవత్సరాల పాటు ద్వాపరయుగం ఎన్నో కీర్తులు చూసింది. ఓకే, తర్వాత చూడండి, మ్లేచ్చుల ఆది పురుషుడు ఆదాము, అతని పత్ని అవ్వ కూడా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ధ్యానపరాయణులై ఉండేవాళ్ళు. వాళ్ళు చక్కగా భక్తిపరులుగా ఉండేవాళ్ళు ఆదాము అవ్వలు. అప్పుడు ఏమైందంటే ప్రధాన నగరపు తూర్పు భాగంలో ఈశ్వరుడు 4 క్రోసుల విస్తీర్ణంలో ఒక రమణీయమైన మహావనాన్ని నిర్మించాడు. దేవుడు నిర్మించిన ఆ తోటలోకి కలి వచ్చి పాపవృక్షం కిందికి సర్పరూపంలో చేరాడు. నెమ్మదిగా అవ్వ వద్దకు చేరాడు. ధూర్తుడైన కలి గూలర అంటే అపరిశుద్ధ పత్రాల్లో దాచబడిన దూషిత వాయుయుక్తమైన ఫలాన్ని ఆమె చేత మోసపూరితంగా తినిపించాడు. దేవుడి ఆజ్ఞ భంగమైంది. అంటే ఈశ్వరుడు నిర్మించినటువంటి ఒక తోట ఏదైతుందో అందులో ఈ యొక్క ఆదాము అవ్వలు ఉన్నారు. వాళ్ళు ధ్యాన పరాయణులై మంచి భక్తిపరంగా ఉన్నారు. వాళ్ళకి విష్ణువు ఇచ్చినటువంటి అలా ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఆజ్ఞని భగ్నం చేశాడు. వాళ్ళు విష్ణువు అంటే ఈ యొక్క ఈశ్వరుడు చెప్పినటువంటి పండు కాకుండా వేరే పండు తినిపించాడు. తినిపించి ఈ యొక్క దేవుని ఆజ్ఞ భంగమైందంటే ఈశ్వరుడు ఆజ్ఞ భంగమైంది అని చెప్పి మనకు కనపడతా ఉంది. ఇక్కడ కలి అనేవాడు వాళ్ళ సంతానం అయితే గనక మ్లేచ్చులు ఆదాము హవ్వలు వీళ్ళ సంతానం అయితే గనక వీళ్ళ లెక్క ప్రకారంగా, ఆ భాస్కరరాజు లెక్క ప్రకారంగా ఇప్పుడు ఆదాము అవ్వలు మ్లేచ్చులు, ఆ మ్లేచ్చులకు దేవుడు సైతాను కలిపురుషుడు అయితే యెహోవా అనుకుంటే, ఇక్కడ తన పిల్లలు తానే నాశనం చేసుకోడు. ఇప్పుడు మ్లేచ్చులను వృద్ధి చేయాలని ప్రార్థన చేశాడు కదా కలి అనేవాడు, తన పిల్లలు తాను నాశనం చేసుకోడు. కాన్సెప్ట్ అది కాదు, వీళ్ళు అనుకున్నట్టు కాదు, వీళ్ళు అనుకున్న ప్రకారం కాదు అండి. కలిపురుషుడు అంటే సైతాన్ గాడు. ఆదాము అవ్వలకి దేవుడు విష్ణువు, ఈశ్వరుడు. వీళ్ళకి నువ్వు ధ్యానపరులు ఉంటే వీళ్ళని చెడగొట్టాడు. అంటే సాతాను గాడితో పోల్చుకోవాలి తప్ప, కలిపురుషుడిని సాతాను గాడితో పోల్చుకోవాలి తప్ప యెహోవాతో కాదని చెప్తా ఒక విషయం చెప్తున్నాను. ఇంకొంచెం జాగ్రత్త చూడండి. నెక్స్ట్ ప్లే ఇక్కడ క్లియర్గా కొంచెం చూడండి. ఇక్కడ నెక్స్ట్ పేజ్ పెట్టాను చూడండి. హానోకుడు విష్ణు భక్తి పరాయణుడు. మన బైబిల్లో హానోకు అని ఉంటుంది, ఇక్కడ హానోకుడు అని రాసుకున్నారు. ఇక్కడ హానోకు అనేవాళ్ళు ఎవరంట? విష్ణు భక్తి పరాయణుడు. అలాగే చివరికి చూడండి, మొదట చూశారు, చివరికి కూడా చూడండి, న్యూహుడు అని ఉంది. న్యూహుడు ఆత్మధ్యాన పరాయణుడు, విష్ణు భక్తుడు అని ఉంది. అంటే నోహ అనమాట. న్యూహుడు అంటే నోహ కూడా విష్ణు భక్తుడు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హానోకు కానీ నోహు కానీ ఆదాము అవ్వలు కానీ ఈశ్వరుడు లేకపోతే విష్ణువుకు సంబంధించినటువంటి భక్తి పరులు. వీళ్ళని చెడగొట్టినట్టు వాడు కలిపురుషుడు. కాబట్టి కలిపురుషుడు ఎవరవుతాడు? సాతానుగాడు అవుతాడు అంతే తప్ప, కలిపురుషుడు సాతానుగాడు అవుతాడు తప్ప కలిపురుషుడు యెహోవా కాడు. భాస్కర్ రాజు గారు BIBLE మీరు BIBLE సరిగ్గా చదవలేరు, హిందూ గ్రంథం సరిగ్గా చదవలేరు. ఆదాము అవ్వలు అంతా కూడా విష్ణు భక్తులకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళని చెడగొడుతూ చెడగొట్టి చెడుతనంగా జీవించేలా చేసి సర్వనాశనం చేసేవాడు సాతానుగాడు. మీరు కలిపురుషుడిని ఎవరితో పోల్చాలంటే సాతానుగాడితో పోల్చాలి అంతే తప్ప కలిపురుషుడిని యెహోవాతో పోల్చకూడదండి. BIBLE ప్రకారంగా ఆదాము అవ్వలు పూజించింది ఎవరిని? యెహోవాని. హానోకు పూజించింది ఎవరిని? యెహోవాని. నోవహు పూజించింది ఎవరిని? యెహోవాని. BIBLE ప్రకారంగా ఆదాము అవ్వలకి నోవహుకి హానోకుకి యెహోవా దేవుడు. భవిష్య పురాణం ప్రకారంగా విష్ణువు దేవుడు. మీరు పోలిస్తే గిలిస్తే యెహోవాని విష్ణువుని పోల్చుకోవాలి తప్ప మీరు కలిపురుషుడిని యెహోవాతో ఎలా పోలుస్తారండి? మీ మాటలు మళ్ళీ ఒకసారి ప్లే చేస్తా చూడండి. విన్నారు కదా, ఇక్కడ ఏమంటున్నారు? కలిపురుషుడు అంటే యెహోవాని, రాక్షస దేవుడు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు భవిష్య పురాణం కూడా సరిగ్గా చదవలేదన్నమాట. ఇక్కడ విష్ణువుని రాక్షసుడిగా చేసేసారు మీరు మీ పొరపాటు వల్ల. కాబట్టి మీరు సరిగ్గా భవిష్య పురాణం చదవండి. కలిపురుషుడు అంటే సైతాన్ గాడు. కలిపురుషుడు అంటే సైతాన్ గాడు. కలిపురుషుడు అంటే యెహోవా కాదు. కాబట్టి ఇది విషయము. మీకు భవిష్య పురాణం సరిగ్గా చదవటం రాదు. ఇక్కడ చాలా బ్లండర్ మిస్టేక్ అవుతా ఉన్నారు చాలామంది. పైగా మీరు ఇలాగ ఆదామవ్వలను చెడగొట్టినవాడు, ఆదామవ్వలను చెడగొట్టినవాడు ఇలాగా ఈ కలికాలంలో, మీరు కలికాలంలో చెడుగా జీవించేలా చేస్తున్నటువంటి ఈ మనుషుల వెనకాల చెడుగా ప్రవర్తిస్తున్నటువంటి కలి అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి జై కొట్టారు మీరు. గతంలో సైతాన్ మహారాజుకి జై అని చెప్పి మీరు మాట్లాడారు, సాతాన్ నా హీరో అని మాట్లాడారు. ఇప్పుడు అవన్నీ ప్లే చేయాల్సిన అవసరం లేదు, టైం సరిపోదు కాబట్టి. మీకు తెలుసు కాబట్టి, మనందరూ తెలుసు కాబట్టి. కాబట్టి మీరు సైతానికి జై కొట్టారు, సైతాన్ హీరో అన్నారు. కలిపురుషుడికి జై కొట్టారండి మీరు. కలిపురుషుడికి జై కొట్టారు, కలిపురుషునికి మీరు హీరో అని మీరు మాట్లాడారు. కాబట్టి మీరు ఇట్లా హిందూ గ్రంథాలు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు, BIBLEని పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు. మీరు తప్పుగా అర్థం చేసుకుంటూ విమర్శిస్తూ దూషిస్తూ విషయం జిమ్ముతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సత్యం తెలుసుకోండి, సరిగ్గా గ్రంథాలు చదవండి, పక్షపాతం లేకుండా చదవండి. ఈ దేశపు గ్రంథం కాదన్నట్టుగా చదవకండి. ఏది మంచి గ్రంథమో పక్షపాతం లేకుండా, ఏ దేవుడు ఆదర్శ పురుషుడో, ఏ దేవుడు కర్మలు అనుభవిస్తున్నాడో లేకపోతే కర్మలు తీసేస్తున్నాడో గమనించండి. కర్మలు తానే తప్పులు చేసి ఆ పాపాల, తానే పాపం చేసి ఆ పాపాలు అనుభవించే దేవుడు దేవుడు అవుతాడా, లేకపోతే పాపాలు పరిహరించేవాడు దేవుడు అవుతాడా? ఇలాగ ఆలోచన చేయండి, చేసి మంచి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఏదన్నా ఉంటే ఇప్పుడు అశోక్ గారు చెప్పండి, ఆయన ఇప్పుడు అక్కడ అశోక్ గారు మీరు కూర్చున్నారు కదా, భాస్కర్ రాజుకు చెప్పండి, మీ గ్రంథాలు మీరు ఏదో మాట్లాడుకుంటే తప్ప BIBLE గురించి మాట్లాడబాకండి చెప్పండి. లేకపోతే మీరు BIBLE గురించి మాట్లాడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేరే గ్రంథాల గురించి ఎత్తినప్పుడు మీరు ఎత్తనివ్వబాకండి. వేరే గ్రంథాల గురించి ఎత్తి భవిష్య పురాణం ఎత్తి యెహోవాను దూషిస్తున్నప్పుడు మీరు ఊరుకోబాకండి. అక్కడ కూర్చొని నవ్వుతాను మాట్లాడుతూ వాళ్ళతో కాంప్రమైజ్ అవసరమే లేదండి మనకి. మతోన్మాదులతో ఎప్పుడు మనం కాంప్రమైజ్ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడితేనే మనం వీడియోలు చేస్తాం, లేకపోతే చేయాల్సిన అవసరం లేదు. మతోన్మాదులతో వాళ్ళు మానరు, వాళ్ళు ఎట్లాగో అసత్యం చెప్తుంటారు, మనం మానినా వాళ్ళు మానరు. కాబట్టి మనం సత్యం చెప్తా ఉంటాం అంతే. ఓకేనా? కాబట్టి సత్యానికి అసత్యానికి చివరి వరకు పోరాటం ఉంటుంది. కంపల్సరీగా మీరు సత్యంతో అసత్యంతో కాంప్రమైజ్ అవ్వటం జరగదండి. మీరు అవి పెట్టుకోబాకండి. వాళ్ళ మానరు, మరి వాళ్ళు మానంతకాలం మనం మానం. ఈ భూమి పుట్టిన కాడ నుండి ఇది ఉంటుంది, సత్యానికి అసత్యానికి పోరాటం ఉంటుంది. కాబట్టి దీని ఏదో మీరు చేయాలని చూడబాకండి. ఇదండి విషయము. వీడియో నచ్చిన వారు లైక్ చేసి అలాగే కమెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.